గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి అమానవీయ ఘటనలు హృదయ విదారకరమని, మరణాలకు సానుభూతి, ప్రాణాలకు పరిహారం ఇచ్చే విధానాన్ని ప్రభుత్వాలు ఆపాలని, నిందితులపై కఠినంగా వ్యవహరించి నివారణ చర్యలు చేపట్టాలన్నారు. బాధితురాలు త్వరగా కోలుకోవాలని, ఆమె కుటుంబానికి బలం చేకూరాలని ప్రార్థిస్తున్నానని తెలిపారు.
ఆ పేషెంట్ చూసిన తర్వాత చాలా బాధాకరం. నిజంగా ఒక పేద మహిళ, అభం శుభం ఎరగని మహిళ, ఒక అమాయక మహిళ పట్ల ఇవాళ ఆ మూర్ఖుడు ఆ విధంగా వివరించడం ఇంతకంటే సిగ్గుమాల చర్య ఇంకోటి లేదు. వాళ్ళ అన్నకు రాఖీ కట్టడానికని రాఖీ పండుగ రోజు పోతుంటే ఆటో డ్రైవర్ కదా అని చెప్పి వాడు మూర్ఖుడు అని తెలియకుండా వాడిని ఆటో ఎక్కితే జంగల్ తీసుకుపోయి ఆమెను ఇష్టానుసారంగా రాళ్లతోని కట్టెలతోని, అసలు ఫేస్ లో ఏం లేదు, ఫేస్ మొత్తం పండ్లు మొత్తం ఎక్కలేదు, ఫేస్ మొత్తం ప్లాస్టిక్ సర్జరీ చేసి మొత్తం సర్జరీ చేసిన ఫేస్ లో ఏం లేదు, అంత మూర్ఖంగా వాడు వివరించడం జరిగింది. ఇప్పుడు కోల్కతా కలకత్తా సంఘటన కానీ, నిర్భయ సంఘటన కానీ, ఈ సంఘటన సేమ్ మేము ప్రాణాలతో ఉన్నది కాబట్టి ఎవరు మాట్లాడతలేరు. ఏమున్నదా, చచ్చిపోతే సంతాపం, బతుకుంటే పరిహారం. ఇదే పార్టీల పాలసీ, ప్రభుత్వాల పాలసీ, ఇదే పాలసీ. దీని విషయంలో ఎంత సీరియస్ గా వివరించాలో, ఎంత సీరియస్ గా స్పందించాల్సినటువంటి వ్యక్తులు స్పందించకపోవడం, ప్రభుత్వం కూడా ఆ స్థాయిలో స్పందించకపోవడం నిజంగా ఇంతకంటే సిగ్గుచేటు కూడా పట్టుకొచ్చినాం, రిమాండ్ చేసినాం, ఇది కాదు కావాల్సింది. ఇటువంటి సంఘటన జరిగినప్పుడే స్పందించడం కాదు, జరగకముందు ఏం చేయాలి, జరగకుండా ఏం చేయాలనేది ప్రభుత్వంలో కూడా పాలకులు కూడా ఆలోచన ఉండాలి. ఇది జరిగింది.